Hey guys, welcome to my YouTube channel. One more వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఈరోజు మా ఈ వ్లాగ్ వచ్చేసి దివాళీ వ్లాగ్ అనమాట. సో దివాళీ రోజు మా ఇంట్లో నేను ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాను మా హస్బెండ్తో, మా ఫ్యామిలీతో అనేది షేర్ చేసుకోవడానికి అయితే నేనైతే రెడీగా ఉన్నాను. మీరు కూడా నా వ్లాగ్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి మీరు కూడా రెడీగా ఉండండి. సో గైస్, ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ అయితే చేసేయండి. ఇంకెందుకైతే ఆలస్యం, వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోద్దాం. సో ఈరోజు దివాళీ కాబట్టి మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి బంగాళదుంప కుర్మా చేశాను. అలాగే అప్పడాలు ఇంకా చిప్స్ అనేవి ఆయిల్లో ఫ్రై చేశాను. అలాగే పప్పు ఇంకా రైస్ చారు అయితే కుక్ చేశాను. ఎందుకంటే మా మమ్మీ అమ్మమ్మ వాళ్ళు వచ్చారనేసి, ఒకవేళ వాళ్ళు రాకపోయినా సరే నేనైతే ఆ స్పెషల్స్ అయితే చేస్తాను. ఎందుకనంటే దివాళీ రోజు నాన్ వెజ్ తినం కాబట్టి వెజ్లో ఈ విధంగా స్పెషల్గా మేమైతే కుక్ చేసుకుంటాం, బాగుంటుంది. బంగాళదుంప కుర్మా అండ్ పప్పు కాంబినేషన్ అయితే ఎవరు ట్రై చేయకపోతే ట్రై చేసేయండి. నేనైతే ఈరోజైతే చాలా బాగా వండాను. నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. మీకు కూడా కుకింగ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో అయితే చేసేయండి. నాకు ఇవన్నీ చేయడానికి 2 అవర్స్ పట్టింది. నాకు అలవాటు లేక కాదు, ఒకవేళ అలవాటు ఉన్నా సరే నేను పని అయితే చాలా స్లోగా చేస్తాను, ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేయలేను. బట్ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది దివాళీ రోజు మా సిస్టరు, మమ్మీ, అమ్మమ్మ మా ఇంట్లో లంచ్ చేయడం.
చాలా బాగుంది.
ఓకే,
బంగాళదుంప కూర భలే ఉంది.
రవి అంటే బాగుంది. సో లంచ్ చేసేసాక ఇంకా మా హస్బెండ్ అయితే ఆ రోజు లెగలేదు, లంచ్ అయితే ఆయన ఇంకా చేయలేదు, పడుకునే ఉన్నారు. అందుకే మీకు వ్లాగ్లో అయితే కనిపించలేదు. నెక్స్ట్ నేను బయటకు వచ్చి 3 అలా అయ్యింది. అంటే తినేసాక గిన్నెలు అవి వాష్ చేసి స్టవ్ అది క్లీన్ చేస్తాను. మళ్ళీ ఇల్లు తుడిచి మళ్ళీ ఈవినింగ్ కూడా ఇల్లు వస్తాను అనమాట. మార్నింగ్ ఆల్రెడీ తుడిచాను, బట్ ఇల్లు అయితే వత్తలేదు, ఈవినింగ్ చేద్దాం అనేసి. ఆల్రెడీ దివాళీ ముందు రోజు అయితే ఇల్లు అయితే వత్తాను. సో దివాళీ రోజు మార్నింగ్ అయితే వత్తలేదు, ఈవినింగ్ లంచ్ చేసేసాక గిన్నెలు వాష్ చేసి స్టవ్ క్లీన్ చేసి ఇల్లు మొత్తం లోపల క్లీన్ చేసుకుని బయట వాకిలు కూడా కడిగేసి దివాళీ ముగ్గులన్నీ కూడా వాకిలు మొత్తం వేసేసాను గ్యాప్ లేకుండా. కలర్స్ లేవు, కలర్స్ ఉంటే వేస్తే చాలా బాగొచ్చును. కానీ నేను అసలు ముందుగా ప్లాన్ చేసుకోలేదన్నమాట. అసలు దివాళీ సెలబ్రేట్ కూడా చేసుకుంటానని అయితే నేనైతే అనుకోలేదు. అందుకే కొంచెం సింపుల్ సింపుల్గా అయిపోయింది. పువ్వులు కూడా అమ్మవారికి పెట్టడానికి లేవు, మీరైతే ఏమీ అనుకోకండి.
మాకు ఏంటి ప్రాబ్లం అంటే కిందన పువ్వులు అయితే ఉంటాయి, కానీ బేగా వెళ్ళి తెచ్చుకోవాలి. కొంచెం లేట్ అయితే పువ్వులు అయితే ఉండవు. అంటే మా ఓనర్ వాళ్ళు తీసేసుకున్నాక నేను తెంపుతాను ఎప్పుడూను. వాళ్ళు తీసుకోకుండా ముందైతే ఎప్పుడు పువ్వులు అయితే తెంపను. మ్యాక్సిమం ఫెస్టివల్కి అయితే ఉంటాయి, కాకపోతే మార్నింగ్ అయితే తెంపుకొని ఉంచుకోవాలి, ఈవినింగ్ వరకు అయితే ఉండవు. సో నేను ఈవినింగ్ దీపం పెడతానని అయితే అనుకోలేదు, బట్ అన్నీ అప్పటికప్పుడు అలా అనుకున్నాను. చెప్పాను కదా అసలు దివాళీ రోజు నేను సెలబ్రేట్ చేస్తామని అయితే అనుకోలేదు. అంత అన్ఎక్స్పెక్టెడ్గా ఒక్కొక్కటి అలా చేస్తాను. ఇంకా ఆ టైంకి ఏదైనా ముందుగా ప్లాన్ చేసుకుంటే అన్నీ ప్రాపర్గా జరుగుతాయి. అండ్ నాకు కొంచెం నీరసంగా కూడా ఉంది, సో అందువల్ల నేను అంత ప్రాపర్గా ఏది చేయలేకపోయాను. సో దివాళీ రోజు అయితే నేనైతే ఈ విధంగా అయితే రెడీ అయితే అయిపోయాను. నా శారీ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే మా సిస్టర్ కూడా వచ్చింది. సో తను కూడా బ్లాక్ శారీ వేసుకుంది, నేనేమైనా వైట్ శారీ కట్టుకున్నాను. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ బాగుంటుంది కదా. సో ఇక్కడ వచ్చేసి మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్తో అయితే వీడియో కాల్ అయితే మాట్లాడుతుంది. పాపం అతను వర్క్ అన్నది కలకత్తాలో చేస్తారు. సో తిను ఏమైనా ఇక్కడుంది, అతను ఏమైనా అక్కడ ఉన్నారు. సో వీళ్ళిద్దరిది ఇప్పుడు ప్రజెంట్ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అనమాట. బాబా చాలా కష్టం అలా ఉండడం. అంటే ఇలాంటి టైంలో అనిపిస్తుంది మనీ లేకపోయినా పర్లేదు మనిషి పక్కన ఉంటే చాలు అన్న ఫీలింగ్ అయితే కలుగుతుంది. కానీ ఈ రోజుల్లో రెండు ఇంపార్టెంట్, మనిషి ఉండాలి అలాగే మనీ కూడా ఉండాలి. రెండిట్లో ఏ ఒక్కటి లేకపోయినా కొంచెం ఇబ్బంది పడవలసి ఉంటుంది. అట్లీస్ట్ నార్మల్గా మన లైఫ్ లీడ్ చేయాలన్నా మినిమం మనకంటూ ఎంతో కొంత అమౌంట్ ఉండాలి. సో ఆ అమౌంట్ ఉండాలంటే మనం జాబ్ చేయాలి. ఎక్కడ అవైలబుల్గా మనకి జాబ్స్ ఉంటే అక్కడికే వెళ్ళాలి. సో మనకు అనుకున్న విధంగా మనకి జాబ్స్ అనేవి ఉండవు కదా. సో ఇక్కడ నేనేం చేశానంటే దీపాలన్నీ కిందన పెట్టాను. గోడ మీద పెడుతుంటే దీపాలన్నీ ఆరిపోతున్నాయి అన్నమాట. సో ఇలా ముట్టించడం ఆరిపోవడం, ముట్టించడం ఆరిపోవడం. ఇంకేం చేశాను, కిందన పెట్టేశాను. కానీ కిందన పెట్టినా బాగానే ఉన్నాయి. ఫస్ట్ టైం అనమాట దివాళీ రోజు నేను ఈ విధంగా సెలబ్రేట్ చేసుకోవడం నా లైఫ్లో చాలా బెస్ట్ మెమరీ అనమాట. నాకు marriage అయ్యాక ఇది second diwali, కానీ చాలా బాగా జరిగింది. మా హస్బెండ్ నేను కూడా సేమ్ కలర్ వేసుకున్నాం డ్రెస్సింగ్ అనేది చాలా హ్యాపీగా అనిపించింది. మా సిస్టర్ ఈ వీడియోస్ అన్నీ క్యాప్చర్ చేసింది. తిన వల్ల నాకు కొన్ని బెస్ట్ మెమరీస్ అనేవి మీతో షేర్ చేసుకోవడానికి అయ్యింది. లేకపోతే మాకు వీడియోస్ తీసేవాళ్ళు ఎవరు ఉండరు. ఎంతని సెల్ఫీలో పెట్టి వీడియోస్ తీసుకుంటా. అందుకే నేను వ్లాగ్స్ కూడా రెగ్యులర్గా పెట్టడం అవ్వట్లేదు.
సో నాకు చిన్నప్పుడు ఏమైనా దివాళీ సెలబ్రేట్ చేసుకోవడం అంటే నాకు మా సిస్టర్కి మా ఇద్దరికి కూడా దివాళీ సెలబ్రేట్ చేసుకోవడం కూడా చాలా గొప్ప విషయం, చాలా గ్రేట్. అసలు నార్మల్ పీపుల్ వాళ్ళు సెలబ్రేట్ చేసుకోలేరేమో, బాగా డబ్బున్నోళ్ళే సెలబ్రేట్ చేసుకోగలరేమో అన్న మైండ్ సెట్ ఉండేది. ఎందుకంటే మేము ఎప్పుడు దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాము అంటే చేసుకున్నాం, మరీ చేసుకోకుండా అయితే లేము. అంటే చిన్నప్పుడు మేము మా ఊర్లో ఉన్నప్పుడు మా మావయ్య దివాళీ సామాన్లు అన్నీ కొని మా ఇంటికి మా శిరీష మా మావయ్య తెచ్చి దివాళీ సెలబ్రేట్ చేసేవారు. అంటే మా మావయ్య మాతో కలిపి సెలబ్రేట్ చేసేవారు. అలా కొన్ని సంవత్సరాలు చిన్నప్పుడు అయితే దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాము. పూర్తిగా అసలు ఏమీ కాల్చలేదు అని అయితే కాదు, కానీ చిన్నప్పుడు అయితే ఎప్పుడు దివాళీ మా మావయ్య కొనేవారు సామాన్లు. మా మావయ్య వల్లనే దివాళీ అయితే సెలబ్రేట్ చేసుకునేవాళ్ళు. తర్వాత కొంచెం ఊహ వచ్చాక ఎందుకు అవసరమా అన్న ఫీలింగ్ కలిగి మేము ఇంకా దివాళీ అయితే సెలబ్రేట్ అయితే చేసుకోలేదు. మళ్ళీ marriage అయ్యాక సెలబ్రేట్ చేసుకోవడం నేనైనా మా సిస్టర్ అయినా సరే. ఇక్కడ మొత్తం మేము రెంట్‌కుంటున్నాం కదా, కిందన ఓనర్స్ ఉంటారు, వాళ్ళతోని మేము కూడా దివాళీ సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇక్కడ అంకుల్ ఏమైనా స్వీట్ మా హస్బెండ్కి పెట్టి నన్ను తినమని చెప్పారు. అలానే తనకి పెట్టి తిన్నాము. అందరం కూడా కిందన కూడా మంచిగా ఫొటోస్ దిగి మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో ఇక్కడ ఏంటంటే నాకు దివాళీ ఈ సామాన్లు నాకు చించుబుడ్డి అంటే చాలా చాలా ఇష్టం. నాకు ఇష్టం అని చెప్పేసి మ్యాక్సిమం మా హస్బెండ్ చించుబుడ్లే ఎక్కువ తీసుకొని వచ్చారు. మిగతావి కూడా ఎక్కువ సామాన్లు ఏం కాదు, అంటే భూచక్రం తీసుకొని వచ్చారు, విష్ణు చక్రం అది తీసుకొని రాలేదు. అది నాకు ఇష్టం ఉండదు. అంటే మనం హ్యాండ్తో హోల్డ్ చేసి పట్టుకోవడం ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేను అవి వద్దనేసాను. కొంచెం తక్కువ సామాన్లే తెచ్చుకున్నాము, ఎక్కువ సామాన్లు అయితే తెచ్చుకోలేదు. అవి కూడా మేము కొంచెం సేఫ్గానే కాల్చాము. ఎందుకనంటే ఈ దివాళీ సెలబ్రేషన్ అన్నది మనకి మెమరబుల్గా ఉండాలి, కానీ మనం ఎక్కువ సామాన్లు తెచ్చేసేసుకొని అనవసరంగా కూడా ఎక్కువ కాల్చడం కూడా అన్నెసెసరీ అని చెప్పేసి నా ఫీలింగ్. అలాగే ఇక్కడ మేము రెంట్కుంటున్నాం కదా, రెంట్కున్నప్పుడు కిందన ఓనర్స్ ఉంటారని చెప్పాను కదా, అలాగే పైన కూడా మేము ఉన్న దగ్గర వదిన అన్నయ్య వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఓనర్సే. అయితే అక్కడ సార్ అంటున్నారు అనమాట, ఏంటి అన్ని చిన్నపిల్లలకి కాల్చినట్టుగా చిన్న పిల్లల సామాన్లు తీసుకొని వచ్చావు, బాంబులు అయితే తెచ్చాలి కదా అనేసి మా హస్బెండ్ అంటున్నారు. కానీ పక్కనే వదిన అంటున్నారు, అవును అవన్నీ కూడా రమ్య కోసం తీసుకొని వచ్చారు సురేష్, తనకి కాల్చే విధంగా తీసుకొని వచ్చారని చెప్పేసి అలాగా మమ్మల్ని అయితే కమ్మగొట్టారు ఫుల్గాను. బాగా హ్యాపీగా అనిపించింది వాళ్ళతో కూడా సెలబ్రేట్ చేసుకోవడం.
నువ్వు దూరంగానే ఉన్నావు, దగ్గరగా నుంచోలేం మనం. వెలిగించు, నా బే ఎలగట్లేదు. సో గైస్, ఫైనల్గా అయితే ఇంకొక చుంచుబుడ్డి అయితే ముట్టించేసి మా యొక్క ఈ దివాళీ సెలబ్రేషన్స్ అయితే ఎండ్ చేసేసాము. సో మీరు కూడా ఈ వ్లాగ్ ఎండ్ వరకు చూసినందుకు thank you. అలాగే మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వ్లాగ్ని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇంకా మరిన్ని వ్లాగ్స్ పెట్టడానికైతే మ్యాక్సిమం ట్రై చేస్తాను. Belated happy Diwali. Bye guys.